ఉప్పల్ దగ్గర ఇంత అద్భుతమైన దేవాలయం ఉందని మీకు తెలుసా? ఇక్కడ స్వయంభుగా వెలిసిన హనుమంతుల వారు. అంతేకాకుండా ఈ గుడిలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఎక్కడా లేని విధంగా ఇక్కడ శివుడు స్ఫటికలింగంలో నంది మీద కొలువై ఉన్నాడు. ఇక్కడ సాయంత్రం ఏడు గంటలకి హారతిస్తారట. ఆ హారతి కాంతి స్ఫటికలింగం మీద పడి శివుడి మూడో కన్ను మనకు కనపడుతుందట. మనం చూడొచ్చు. అంతేకాదండి, ఇక్కడ వినాయకుడికి మూడు కళ్ళుంటాయి. ఈ గుడిలో వినాయకుడు త్రినేత్రుడిగా దర్శనమిస్తాడు. ఈ గుడిలో అమ్మవారు శ్రీశక్తి పీఠం కూడా ఉంటుంది. నాగదేవత పాము పుట్ట కూడా ఈ దేవాలయంలో ఉంది. దత్తాత్రేయుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి కూడా ఈ దేవాలయంలో ఉన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా మనం ఈ దేవాలయంలో చూడొచ్చు.
చు
కార్తీక మాసంలో ఈ గుడిలో విశేషంగా పూజలు చేస్తారట. అంతేకాకుండా అష్టాదశ శక్తిపీఠాల అమ్మవార్లను కూడా ఈ దేవాలయంలో మనం దర్శించుకోవచ్చు. ఈ దేవాలయం ఎక్కడుందంటే ఉప్పల్కి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న pocharam లో ఉన్న శైవ క్షేత్రంలో. తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఉంది.
ఇంకా ఇలాంటి మరెన్నో అద్భుతమైన దేవాలయాలను చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank.